ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ ఏ వ్యూహం రచించినా 2029 ఎన్నికల్లో గెలుపు కోసమే. అయితే Pawan కళ్యాణ్ గారి వ్యూహం Pawan కళ్యాణ్కి ఉంది, Chandrababu నాయుడు గారి వ్యూహం Chandrababu గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక పెద్ద లెక్కతోనే ఉన్నారు పక్కాగా. ఆ పెద్ద లెక్క ఏంటి అంటే రేపొద్దున భవిష్యత్తులో కలిసి వస్తుంది అనేది ప్రధానంగా మేజర్గా ఒకటే. 11 సీట్లు ఉన్న వైసీపీకి 40% ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు షేరే రేపొద్దున మళ్ళీ పెరిగి మమ్మల్ని గెలిపిస్తుంది అనేది ఒక ప్రధానమైన ధీమా. అయితే ఇంకొక లెక్క ఏంటి అంటే ప్రస్తుతం 175 ఆంధ్రప్రదేశ్లో ఉన్న అసెంబ్లీ సీట్లు, అవి రేపొద్దున ఒక 50 వరకు పెరిగే అవకాశం ఉంటుంది అనేది. 2027లో దేశవ్యాప్తంగా ఈ జనగణన కులగణన అంతా సమాంతరంగా పూర్తయిపోయిన తర్వాత 2029 ఎన్నికలకి ఇంకా 2 ఏళ్ల పైగా సమయం ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామ్యం ఉంది కాబట్టి టీడీపీ Janasena పట్టుబట్టి మరి సీట్లు అయితే పెంచుకుంటారు అనేది. దాంతో పక్కాగా అసెంబ్లీ సీట్లు అయితే పెరుగుతాయి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే కిక్కిరిసిపోయింది. సరే వైసీపీ నుంచి అయినా సరే వైసీపీ నుంచి నేతలకైతే ఆహ్వానం పలుకుతున్నారు అనేది. బలమైన నేతలు నియోజకవర్గాల్లో ప్రభావం చూపించేవారు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళని చేర్చుకోవడానికి టీడీపీ చూస్తుందట. అంతేకాదు టీడీపీ గత ఎన్నికల్లో సీటు దక్కక త్యాగం చేసిన వారికి ప్రయారిటీ కూడా ఇవ్వాలని చూస్తుందట. ఇక పార్టీలో ఎమ్మెల్యేలుగా నెగ్గి వచ్చిన వారి పనితీరు ఎప్పటికప్పుడు మదింపు చేయడం వెనక కూడా సరిగ్గా మార్కులు దక్కని వారిని పక్కన పెట్టడానికే అనే ఆలోచన ఉంది. మొత్తం మీద చూస్తే మిత్రులకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, తమ పార్టీకి ఎన్ని ఉంచుకోవాలి, ఎక్కడెక్కడ సీట్లు పెరుగుతాయి అనే చర్చ అయితే మొత్తం స్పష్టంగా ఒక ప్రణాళికత అయితే సిద్ధమవుతుంది. ఇక్కడ కీలకంగా మనం Jagan లెక్కేంటి అనే విషయానికి కనుక వచ్చేస్తే నేరుగా అటు Janasena లోనూ ఆ ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే కూటమిలోనే ఉంటే గనక వాళ్ళకి ఎక్కువ సీట్లు అయితే ఏం కేటాయించలేరు. ఇంతకుముందు 21 కాబట్టి మేబీ ఏమన్నా ఒక 5-10 పెంచే అవకాశం ఉంటుంది అనేది. అలాగనే అక్కడ కూడా అంత అనుకున్నంత వేకెన్సీ అయితే ఏమి ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో సీట్లు పెరిగిన తమకు అవకాశం దక్కలేదు అనేవాళ్ళు టీడీపీలో కానీ Janasena లో కానీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇక సెకండ్ ఆప్షన్ ఏంటంటే వైసీపీయే కనిపిస్తుంది. అక్కడ ఆ ప్రధాన 3 పార్టీల్లో అవకాశం దక్కలేని వాళ్ళు వైసీపీ వైపు చూస్తారు. వైసీపీలో అయితే 225 స్థానాలు, పైగా చాలా నియోజకవర్గాల్లో ఇంకా ఇన్ఛార్జీలు లేరు, ఖాళీగా ఉన్నారు అనేది. సో అలాంటప్పుడు గెలవాలి అనుకునే వాళ్ళు, అధికారం కావాలని కోరుకునే వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ వైపుకు చూసే అవకాశం ఉంటుంది అనేది. అందుకే 225 సీట్లు రావడం అనేది కూటమికి ఎంత ప్లస్తో, అంతకుమించి వైసీపీకి కూడా కలిసి వచ్చే కాలమే ఆ 225 స్థానాలు రావడం భవిష్యత్తులో అనేది మరొక విశ్లేషణ.